ఇరవై నాలుగో కీర్తనలో మొదటి నుండి పది వచనాలు మనం చదువుకుందాం. మన మధ్య సహోదరులు మలకి గారు చదువుతారండి.
భూమియు దాని నివాసులను యెహోవాయే. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రభాజముల మీద దాని స్థిరం స్థిరపరిచెను. యెహోవా పర్వతములకు ఎక్కదగిన వాడు, ఆయన పరిశుద్ధ స్థలములో నిలువదగిన వాడు ఎవడు? వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు, కపటము కపటముగా ప్రయాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును. తన రక్షకుడైన దేవుని వలన నీతి మత్వము నొందును. ఆయన ఆశ్రయించేవారు యాకోబు దేవా నీ సన్నిధిని ఎదుగువారు అట్టివారే. గుమ్మములారా మీరు తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యము గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుల తలుపులారా మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే, ఆయన ఈ మహిమగల రాజు.
హల్లెలూయా.
స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి, మహాపరిశుద్ధుడ, మహాగణుడ నా తండ్రి, కృప కలిగిన దేవుడా, కృపా సంపూడ యేసయ్యా నీకు వందనాలు. మా హృదయాలు ఎరిగిన వాడా, మా తలంపులు ఎరిగిన వాడా తండ్రి, మమ్మల్ని ముందే మీ కొరకు నిర్మించుకున్న స్వామి నీకు కోటాను కోట్ల వందనాలు, స్తోత్రాలు. ఇదిగో నాయన నా తండ్రి, నీ కుమారుడు మలాకి నా తండ్రి నాయన, తన భార్య నాయన నిర్మల, కుమారుడు నా తండ్రి సంజీవు నాయన, వారు నా తండ్రి ఎంతగానో ప్రయాసపడి నీ కొరకు జీవించాలనేసి ప్రభువా నాయన నీ మందిరాన్ని ఇక్కడ నా తండ్రి ఏర్పరిచినందుకే నీకు వందనాలు ప్రభా. ఈ మందిరం ప్రభా నా తండ్రి నన్ను నిత్యమైన ఆరాధనతో నిండాలి బాబు. ఈ సమయంలో తండ్రి నాయన మందిరం ప్రతిష్ఠ చేస్తుండగా నీ కాపుదల నీ భద్రత దయచేయి ప్రభా. నాయన ఎల్లవేళ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి నాయన ఇక్కడ జరుగుతున్నటువంటి ఆరాధనలు నాయన స్తుతులన్నీ కూడా నీకే దోపము వల్ల నీ పరలోక రాజ్యము సెరుటకు నన్ను గృహానికి ఆశీర్వాదం ఇచ్చుటకు మీరు సహాయం చేయండి. నిలబడ దాసులను కూడా నీ మహిమార్థంగా వాడుకో ప్రభా. ఇప్పుడు ఇదిగో ప్రభా మందిరములోనికి తండ్రి నాయన మేము ప్రవేశించుతుండగా నా తండ్రి స్వాగతం సుస్వాగతములు పలుకుంటూ ప్రభా ఆనందగానాలతో నీ సన్నిధిలో మేము సాగు సహాయం చేయండి. నీ జన్మదినము రోజు ప్రభా నా తండ్రి సన్నిధిని ఇచ్చినందుకే నీకు వందనాలు బాబు. యేసయ్య గొప్ప రాజా రక్షక నా తండ్రి నాయన అయినటువంటి ప్రతి ఒక్కరు నా తండ్రి నాయన నిన్ను నీ యందు విశ్వసించుటకు సహాయం చేయండి ప్రభా. నాయన ఈ రోజు తండ్రి నాయన దాసులు వాక్యం చెబుతుండగా ఆ వాక్యం విన్నటువంటి ప్రతి ఒక్కరికి మారు మనసు దయచేయి ప్రభా. నీకు వందనాలు. సర్వశక్తిమంతుడైన తండ్రి నీకే ఏలాది వందనాలు. ఆది నుంచి ఆధార్యంలో నా తండ్రి నన్ను అంతవరకు నీ కృపలో నాయన ఈ కార్యాన్ని సంపూర్తి జరిగించుకోమని సర్వశక్తి గల యేసయ్య పరిశుద్ధ నామమున మిక్కిలి బతిమలాడి వేడుకుంటున్నాం నా తండ్రి, ఆమేన్.
ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవ, దయగల మా తండ్రి యేసు ప్రభు వందనాలు నాయన. ఇదిగో తండ్రి, దాన్ని ఏర్పాటు చేసావు.
జీసస్.
అయితే నేను స్థిరమైన మందిరం ప్రభు మరో చోట ఉన్నది నమ్ముతున్నాం.
అవును ప్రభు, అవును ప్రభు,
ప్రత్యక్ష గుడారం వల్లే తండ్రి ఈ యొక్క స్థలాన్ని మీరు ఏర్పాటు చేసినందుకు తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.
అవును నాయన, అవును ప్రభు నాయన,
ఆ రోజు ప్రత్యక్ష గుడారం నైనా ఓపెన్ చేసినప్పుడు నీ మహిమ నింపావు ప్రభు.
చూస్తా. అవును ప్రభు నాయన, నీకు సహాయం చేయండి,
ఈనాడు మహిమ ఇక్కడ నింపండి ప్రభు. ప్రతి ఒక్కరిని పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినైనా నీ ఆత్మలో ఫలిస్తూ వర్ధిల్లటకు సహాయం చేయండి.
నింపండి, సహాయం చేయండి. దయస్మై
ఇది మొదలుకొంత నీ మందిరం నైనా పట్టజాలంత విస్తారమైన జనాలతో నింపబడి ప్రభు గంభీరమైన ఆరాధన జరుగుటకు సహాయం చేయండి.
విస్తారమైన జనంతో ఉంటున్నారు, సహాయం చేయండి, సహాయం చేయండి ప్రభు.
మహిమ ఘనత ప్రభావం మీరు పొందుకోమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ప్రతిష్ఠిస్తూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
తండ్రి దేవుని నామంలో కుమార దేవుని నామంలో
హల్లెలూయా, హల్లెలూయా. స్వాగతం సుస్వాగతం యేసు నామములో, స్వాగతం సుస్వాగతం యేసు నామములో. రండి యెహోవా మందిరమునకు మనమందరము కూడుకొందుము. యేసయ్య నామములో సుఖము కలదు, యేసయ్య నామములో జయము కలదు. జయము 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 యేసు నామములో. రండి సుస్వాగతం యేసు నామములో. కూడు వచ్చిన ప్రజలకు సుఖశాంతులు, రోగ దుఃఖ బాధములు ఎన్నడుండవు. శాంతి సమా.
సందడి శ్రీయేసు పుట్టాడని మా మన యేసు పుట్టాడండి అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా. బెత్లెహేము పురమునందు అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా. బెత్లెహేము పురమునందు అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా. ఓ అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా. కన్య మరియ గర్భమందు అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా. కన్య మరియ గర్భమందు అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా. ఓ చెల్లెలారా, వెరీ గుడ్. మన యేసు పుట్టాడండి చెల్లెలారా, మన యేసు పుట్టాడండి అక్కలారా, మన యేసు పుట్టాడండి చెల్లెలారా, మన యేసు పుట్టాడండి అక్కలారా. కానుకలు వచ్చారు అన్నలారా, వారు కానుకలిచ్చారు అన్నలారా. కానుకలు వచ్చారు అన్నలారా, వారు కానుకలిచ్చారు అన్నలారా. ఓ అక్కలారా, వారు కానుకలిచ్చారు అన్నలారా, వారు కానుకలిచ్చారు అన్నలారా, వారు కానుకలిచ్చారు అన్నలారా, వారు కానుకలిచ్చారు అన్నలారా. గొల్లలు వచ్చారు అన్నలారా, వారు ఆనందించారు అన్నలారా. గొల్లలు వచ్చారు అన్నలారా, వారు ఆనందించారు అన్నలారా. ఓ అన్నలారా, వారు ఆనందించారు అన్నలారా, వారు ఆనందించారు అన్నలారా, వారు ఆనందించారు అన్నలారా, వారు ఆనందించారు అన్నలారా. బెత్లెహేముపురమునందు అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా. బెత్లెహేముపురమునందు అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా. ఓ అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా. కన్య మరియ గర్భమందు అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా. కన్య మరియ గర్భమందు అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా. ఓ అన్నలారా, మన యేసు రండి అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా, మన యేసు పుట్టాడండి అన్నలారా. Happy happy Christmas,
Merry Merry Christmas,
Merry Merry Christmas,
happy happy Christmas,
happy Merry Christmas,
Merry happy Christmas,
Merry happy Christmas,
happy Merry Christmas,
happy Merry Christmas,
Merry happy Christmas,
Merry happy Christmas.
Happy Merry Christmas,
Hallelujah. Happy happy Christmas, Merry Merry Christmas.
Merry Merry Christmas, Happy happy Christmas.
యేసు క్రీస్తు పుట్టిన నూతన దిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అందరికీ. హల్లెలూయా. నాడు అయ్యలారా, బెత్లెహేము పురములోన అమ్మలారా, మన యేసయ్య పుట్టినాడు అయ్యలారా. బెత్లెహేము పురములోన అమ్మలారా, మన యేసయ్య పుట్టినాడు అయ్యలారా. పశువుల పాకలో అమ్మలారా, చిన్న బాలుడు పుట్టినాడు అయ్యలారా. పశువుల పాకలో అమ్మలారా, చిన్న బాలుడు పుట్టినాడు అమ్మలారా. దేవాది దేవుడమ్మ దైవా కుమారుడయ్య, దేవాది దేవుడమ్మ దైవా కుమారుడమ్మ, బెత్లెహేము పురములోన అమ్మలారా, మన యేసయ్య పుట్టినాడు అయ్యలారా. బెత్లెహేము పురములోన అమ్మలారా, మన యేసయ్య పుట్టినాడు అయ్యలారా. బెత్లెహేము పురములోన అమ్మలారా, మన యేసయ్య పుట్టినాడు అయ్యలారా. తూర్పు దిక్కు చుట్టూ పుట్టే అమ్మలారా, జ్ఞానులు దారి చూపే అయ్యలారా. తూర్పు దిక్కున చుక్క పుట్టే అమ్మలారా, నాలో దారి చూపే అయ్యలారా. దేవాది దేవుడమ్మ దైవా కుమారుడయ్యా, దేవాది దేవుడమ్మ దైవా కుమారుడమ్మ, బెత్లెహేము పురములోన అమ్మలారా, మన యేసయ్య పుట్టినాడు అయ్యలారా. బెత్లెహేము పురములోన అమ్మలారా, మన యేసయ్య పుట్టినాడు అయ్యలారా.
చక్కాని సుక్క సూచి జానులు వచ్చినారు, చక్కాని సుక్క సూచి జానులు వచ్చినారు. బంగారు సాంబ్రాణి బోళము తెచ్చినారు, బంగారు సాంబ్రాణి బోళము తెచ్చినారు. దేవాది దేవుడమ్మ దైవా కుమారుడయ్య, దేవాది దేవుడమ్మ దైవా కుమారుడమ్మ. బెత్లెహేము పురములో నా అమ్మల్లారా, మన యేసయ్య పుట్టినాడు అయ్యల్లారా. బెత్లెహేము పురములోని అమ్మల్లారా, మన యేసయ్య పుట్టినాడు అమ్మల్లారా.
Merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. క్రీస్తు నేడు పుట్టెను. ఓ యేసయ్య పుట్టాడు, పశువుల పాకలో శిశువుగా వెలిసాడు. నిన్ను నన్ను రక్షింప పరలోకం వీడినాడు, నీ కోసం నా కోసం భూలోకం వచ్చాడు. రారో రన్నో రరండో ఓ జనులారా, రారో రన్నో రరండో ఓ జనులారా. దావీదు పురములో యేసయ్య పుట్టాడు, పశువుల పాకలో శిశువుగా వెలిసాడు. దావీదు పురములో యేసయ్య పుట్టాడు, పశువుల పాకలో శిశువుగా వెలిసాడు. ఇమ్మానుయేలు ఇలా చేదించాడు, మన పాప దోషమును తొలగించవచ్చాడు. మన పాపము తీసినాడు చూడరు, మన దోషములన్నీ తీసినాడు చూడరు. ఆయేసే మార్గము సత్యము జీవము. రారు మయన్ను రెండు.